కర్ణాటక ప్రభుత్వం చేపట్టిన సర్వేలో తాము పాల్గొనడం లేదని ఇన్ఫోసిస్ నారాయణమూర్తి దంపతులు చేసిన వ్యాఖ్యలపై వివాదం రాజుకుంది. సర్వేపై వాళ్లకు అపోహలున్నాయని విమర్శించారు సీఎం సిద్ధరామయ్య. కేంద్రం త్వరలో చేపట్టే కులగణన సర్వేలో వాళ్లు పాల్గొంటారా లేదా అని ప్రశ్నించారు.
కర్ణాటక ప్రభుత్వం చేపట్టిన సామాజిక ఆర్థిక సర్వేపై ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి దంపతులు చేసిన వ్యాఖ్యలపై భగ్గుమన్నారు సీఎం సిద్ధరామయ్య. వాళ్లు బృహస్పతిగా అనుకుంటున్నారని మండిపడ్డారు. తాము ఓబీసీ వర్గానికి చెందిన వాళ్లం కాదని, సర్వేలో పాల్గొనడం లేదని అన్నారు నారాయణమూర్తి సుధా దంపతులు. అయితే ఇది వెనుకబడిన వర్గాల సర్వే కాదని, 7 కోట్ల జనాభా సర్వే అని స్పష్టం చేశారు సిద్ధరామయ్య. నారాయణమూర్తి దంపతులకు ఈ సర్వేపై అపోహలు ఉంటే తాను ఏమీ చేయలేనన్నారు. సర్వే దేనికోసం చేస్తున్నామో కర్ణాటక ప్రజలకు తెలుసన్నారు సిద్ధరామయ్య. రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు నెలకు 2000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నామని చెప్పారు. అయితే ఈ పథకాల్లో అగ్రవర్ణ మహిళలు, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న మహిళలు లేరా అని సిద్ధరామయ్య ప్రశ్నించారు. ఈ సర్వేపై మంత్రులు అనేక సార్లు స్పష్టమైన ప్రకటనలు చేసినప్పటికీ వారికి అపోహలు తొలగిపోలేదన్నారు. కేంద్రం కూడా కులగణన చేపడుతుందని, అప్పుడు నారాయణమూర్తి దంపతులు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. సర్వే గురించి వాళ్ల దగ్గర తప్పుడు సమాచారం ఉందని భావిస్తున్నట్టుగా తెలిపారు. ప్రభుత్వ స్థలాలు, పాఠశాలలు, కాలేజీల్లో ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలను నిషేధిస్తూ కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని సీఎం సమర్థించారు. ఇది ఆర్ఎస్ఎస్ సంస్థ గురించి కాదని, ఇటువంటివి నిర్వహించుకోవాలంటే ఏ సంస్థ అయినా ముందస్తు అనుమతి తీసుకోవాలన్నారు.